హాయ్ అండి, ఈరోజు నేను ఒక ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను. ఈ ప్రోడక్ట్ అనేది నేను మీషో నుంచి పర్చేస్ చేశాను. ఇది painless herbal vaccine five minutes అని ఉంది. ఫైవ్ మినిట్స్లో మన హెయిర్ అనేది రిమూవ్ చేస్తుంది, plus tan free glowing skin అనేది ఇస్తుంది. హెయిర్ అయితే మళ్ళీ హార్డ్గా రీగ్రోత్ అవ్వడం అయితే జరగదు, ఇరిటేషన్ అయితే ఉండదు. ఫేస్ మీద ఎవరికైతే బేబీ హెయిర్, చిన్న చిన్న హెయిర్ అనేది ఉంటుందో వాళ్ళకైతే ఇది యూజ్ అయిద్ది. ఓకే, ఇది ఎలా యూజ్ చేయాలో మీకు చెప్తాను. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళైతే ఇది అప్లై చేసే ముందు ఒక టెస్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీ జా లైన్కి కొంచెం అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మీకు ఎలాంటి ఇరిటేషన్ అవ్వకపోతే ఇది మీరు యూజ్ చేసుకోగలరు. ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్లో కొంచెం క్వాంటిటీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఒక అప్రాక్సిమేట్లీ ఒక టీ స్పూన్ అంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇందులో రిక్వైర్డ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక థిన్ పేస్ట్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇది బ్రష్తో అయినా హ్యాండ్స్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఫింగర్సే యూజ్ చేసి మిక్స్ చేస్తున్నాను. టెక్స్చర్ అనేది కొంచెం ఇలా మనం అప్లై చేసుకుంటే అంటుకునేలాగా ఉండాలి, మరీ వాటరీ వాటరీగా ఉండద్దు.
ఇయర్ దగ్గర కొంచెం హెయిర్ అనేది ఉంటే
ఫస్ట్ అయితే నేను అక్కడ అప్లై చేశాను. అప్లై చేసుకొని టూ టు ఫైవ్ మినిట్స్ అనేది మనం ఉండాల్సి ఉంటుంది. ఈ పౌడర్ అనేది కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది. ప్లస్ ఈ వీడియో అనేది నేను ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఎలాంటి ఇరిటేషన్, ఎలాంటి ఇష్యూస్ రాలేదు కాబట్టి నేను పోస్ట్ చేస్తున్నాను.
అప్లై
చేసుకున్న తర్వాత మనం టూ టు ఫైవ్ మినిట్స్ అనేది వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీరు టైం కోసం టైం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇది కాసేపటి
డ్రై అయిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఏం జరిగిందంటే నా లాంగ్ హెయిర్ అనేది ఒకటి దానికి అంటుకోవడం వల్ల కాసేపటి తర్వాత నేను అది చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకున్న తర్వాత చూస్తే ఆ హెయిర్ అనేది కూడా ఊడిపోయింది ఆ హెయిర్ అనేది ఉత్తిగా ఇలా పట్టుకోగానే వచ్చేయడం జరిగింది.
చూడండి, మీకు కనిపిస్తుంది. మీరు మాత్రం ఇది ట్రై చేసేటప్పుడు
ఇప్పుడు మీ హెయిర్ అనేది జాగ్రత్తగా చూసుకోండి. దీని తర్వాత ఒక క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా డ్రై అయిన తర్వాత మనం కాటన్తో అయినా లేకపోతే వాటర్తో అయినా అప్వర్డ్ డైరెక్షన్లో మనం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే కాటన్తో క్లీన్ చేశాను.
Thank you for watching.